హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మనం ఈరోజు వీడియోలో బియ్యం వాడకుండా, ఎండతో పనిలేకుండా బొంబాయి రవ్వతో అప్పడాలను ఆవిరి మీద ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. వీటిని మనము ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అనుకొని 10 నిమిషాలలో తయారు చేసుకోవచ్చు. దీనికి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. దీనికోసం అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ, అంటే మనము ఉప్మా చేసుకుంటాం కదా, అలాంటిది తెల్లటి ఉప్మా రవ్వ తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ గోధుమ పిండి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వకి ఇక్కడ 2 కప్పుల వాటర్ పడుతుంది. ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకొక కప్పు వాటర్ని కూడా వేసుకొని మనం బాగా దీన్ని కలుపుకోవాలి. పెద్ద మిక్సీ జార్ తీసుకుంటే మీరు 2 కప్పుల వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. తర్వాత మనము 2 కప్స్ వాటర్ వేసుకున్నాక మనకు పిండి అనేది ఈ రకంగా వస్తుంది. దీంట్లో మనకు నచ్చిన స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో నేను కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్, అలాగే జీలకర్ర వాడుతున్నాను. మీకు దీనికన్నా ఇంకా ఏమన్నా కావాలన్నా కూడా దాంట్లో మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం కొంచెం పిండిని వేసుకొని మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దాన్ని స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మీకు ఇడ్లీ పాత్రలో కానీ లేదంటే పెద్దది ఏదైనా బౌల్లో కానీ ఇలా ఆవిరి మీద ఆ ప్లేట్ను పెట్టి మనం ఒక నిమిషం వరకు దాన్ని ఆవిరిలో పెట్టాలి. ఇలా ఒక నిమిషం అయిపోయిన తర్వాత మనకు అప్పడం అనేది ఇలా రెడీ అవుతుంది. దీన్ని బయటికి తీయాలన్నమాట. దీన్ని తీసి మనము వెంటనే దాన్ని తీయకూడదు. దాన్ని ఒక బౌల్లో వాటర్లో వేసుకుంటే అది చల్లగా అవుతుంది. అలా చల్లగైన తర్వాత మనము దాన్ని తీయాలి. ఆ లోపల మనం ఇంకొక అప్పడాలను కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా చల్లగైన ప్లేట్ని తీసుకొని మనం ఒక నైఫ్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అప్పడాలనేది మనము తీయాలి. వేడి మీద మాత్రం అస్సలు అప్పడం తీయనికే రాదు. కాబట్టి మనము ఆ ప్లేట్ అన్నది కంపల్సరీ వాటర్లో వేసి వాటర్లోనే మనము అప్పడాలను తీయడం వల్ల చాలా ఈజీగా అప్పడాలు అనేది వస్తాయి. వీటిని మనము ఒక బట్ట మీద కానీ లేదంటే ఒక కవర్ మీద కానీ వేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవచ్చు. దీన్ని మనము ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఫ్యాన్ గాలికే మనకు ఇవి అప్పడాలు అనేది ఆరిపోతాయి. ఇలా మొత్తం అప్పడాలను మనము ఇలా ఒక డే అంతా పెట్టుకుంటే అవి మనకు ఆరిపోతాయి. తర్వాత మనం కావాలంటే 1 డే వరకు ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, మనం స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు మనం ఎండలో పెట్టుకుంటే బాగుంటాయి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము నెక్స్ట్ వీటిని నూనెలో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా మనకు అప్పడాలు అనేది వేగుతాయి అన్నమాట. దీంట్లో మనం ఈనో వేయలేదు, అలాగే సోడా వేయలేదు, అయినా కూడా మనకు అప్పడాలు అనేది చాలా పెద్ద సైజులో అయితే వస్తాయి. వీటిని మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. దీనికి మనం ముందుగా ఏది నానబెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేకుండా అప్పటికప్పుడే అనుకొని మనము 10-15 నిమిషాల కల్లా అప్పడాలను రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో అప్పడం ఎంత ఉంది, మనం వేయించినాక ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. ఇలా ముట్టుకుంటే అలా విరిగిపోతాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank.